Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Jaganmohan Reddy 175కి 175 నియోజకవర్గాలు గెలవడం అనే లక్ష్యంతోనైతే అభ్యర్థులను చేంజ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అలానే తిరువూరుకు సంబంధించి ఈసారి టికెట్ నాకే వస్తుందని చెప్పి koneru satyapriya గారు అంటున్నారు.
బాబాయ్.
మాట్లాడదాం. అసలు తిరువూరు యాస్పిరెంట్గా ఉన్నారు మేడం, ఎట్లా ఉండబోతుంది టికెట్ల రేస్లో మీరు ఉన్నారు, ఎవరికి వచ్చే అవకాశం కనిపిస్తుంది తిరువూరుకు సంబంధించి?
ముఖ్యంగా ఈరోజు పొలిటికల్ గురించి మాట్లాడే కన్నా మా జగన్మోహన్ రెడ్డి గారికి I wish you happy birthday sir. Have a wonderful and prosperous birthday to you. God bless you Jaganmohan Reddy sir. You should have a long life, prosperous life and a wonderful year to you sir. May God bless you. I wish you a warm and beautiful birthday. Let's celebrate 2024 as 175 by 175. God bless you. Okay.
అంటే Ticket కోసం మాట్లాడుకుంటే తిరువూరు రేస్ సంబంధించి
<laughs> Ticket గురించి మాట్లాడొద్దు. జగన్మోహన్ రెడ్డి గారు 175 నియోజకవర్గాల్లో దమ్మున్న వాళ్ళని నిలబెట్టగలిగే సత్తా ఉన్న నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఆ క్వశ్చన్ అడగడానికి అసలు భయపడనక్కర్లేదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్స్ ఎవరైతే 175 కాన్స్టిట్యున్సీస్లో ఉన్నారో డెఫినెట్గా 175 కొడతామని మా గట్టి నమ్మకం. అలాంటి నమ్మకాన్ని క్రియేట్ చేసింది మా జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకుడు.
మీరేమో 175కి 175 కొడతామంటున్నారు. లోకేష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, నిన్న బహిరంగ సభలో మాట్లాడుతూ ఈసారి వచ్చేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపిస్తామని చెప్తున్నారు.
లోకేష్ గారు మాటలు మీకు నిజంగా అర్థమైనయా ఆయన మాట్లాడేటప్పుడు? వాళ్ళ నాన్నగారికి కూడా కొంచెం చెప్పే మాటల్లో కన్ఫ్యూజన్ కనబడుతుంది, ధైర్యం కనిపించట్లేదు. ఒక నాయకుడికి కావాల్సిన లక్షణాలు వాళ్ళ దగ్గర లేవు. ఎందుకంటే ప్రజల్లో మమేకమైపోయి పాదయాత్ర, సుదీర్ఘ పాదయాత్ర చేసి దమ్మున్న నాయకుడిగా ప్రతి పేద బడుగు బలహీన వర్గాల దగ్గర వాళ్ళ మనసులో చోటు చేసుకుని వాళ్ళకి ఏ శ్రమ ఉంది, వాళ్ళకి ఏ అవసరత ఉంది, వాళ్ళు ఎలాగా వాళ్ళని డెవలప్ చేయాలి, వాళ్ళని ఎలా ముందుకు తీసుకురావాలి అన్న బాటలో జగన్మోహన్ రెడ్డి గారు నడిచారు. వాళ్ళ ప్రతి ఇంటికి, ప్రతి గడపని తాకారు. వాళ్ళ చిన్న బిడ్డల నుంచి ఈరోజు ముసలి తాతలు అవ్వల వరకు జ్ఞాపకం చేసుకుంటున్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి కుదిరింది. ఆంధ్రాని ఏదైనా డెవలప్ చేయాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉండడం వల్లే ఇప్పుడు వరకు సంక్షేమ పథకాల్లో కానీ అభివృద్ధిలో కానీ మనం ముందుకున్నాము. ఇక మీదట కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ధీటైన నాయకుడు పుట్టలేదు, పుట్టడు. ఇక ముందు జగన్మోహన్ రెడ్డి గారే శాశ్వత సీఎంగా ఆంధ్రాకుంటారు.
లోకేష్ పాదయాత్ర ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర కంటే అద్భుతంగా చేశారు లోకేష్ పాదయాత్ర. ప్రజల కష్టాలు దగ్గరుండి తెలుసుకున్నాడు. ఇది మాటల పాదయాత్ర కాదు, చేతల పాదయాత్ర లోకేష్ అనేసి పవన్ కళ్యాణ్ కితాబిచ్చారు.
పవన్ కళ్యాణ్ గారు నెలలో ఒక రోజు 2 రోజులో వచ్చి ఉండే ఆయన పాదయాత్ర చేశారని ఆయన ఎలా చెప్తున్నారు అంటే నిద్రలోంచి లెగిసి అదేమన్నా సినిమా షార్ట్ అనుకున్నారా? ఊరికే ఒక 2 నిమిషాలు పాదయాత్ర చేస్తే అర్థమైపోతుంది అనుకోవడానికి సుదీర్ఘ పాదయాత్ర ఎన్నో వేల కిలోమీటర్లు నడిచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కళ్ళ శ్రమని రాసుకొని అది దాన్ని నెరవేర్చుతూ సంక్షేమ పథకాలని ఇంప్లిమెంట్ చేస్తూ 99% ఇంప్లిమెంట్ చేస్తూ ఈరోజు మళ్ళీ ఆయన ప్రతి గుమ్మాన్ని గడప గడపకి వెళ్ళి అడుగుతున్నారు. అలాంటి దమ్ము ఎవరికైనా ఉందా? వాళ్ళు రాజకీయం చేసేటప్పుడు వాళ్ళ నాన్నగారు 14 ఏళ్ళు అని చెప్తారు, ఈ దత్తపుత్రుడేమో చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేయమంటాడు. ఒక నాయకుడి లక్షణాలు పవన్ కళ్యాణ్కి లేనప్పుడు అతను ఎలా చెప్తాడు లోకేష్ పాదయాత్ర గురించి, లేకపోతే చంద్రబాబు నాయుడు నాయకత్వం గురించి?
బాలకృష్ణ మాట్లాడుతూ అంటున్నారు, పవన్ కళ్యాణ్ సినిమాల్లో కన్నా ప్రజలతోనే దగ్గరుంటున్నారు, ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ సరే బాలకృష్ణ అంటున్నాడు.
బాలకృష్ణ గారు మాట్లాడేటప్పుడు ఆ సభలో ఉన్న వాళ్లే Balakrishna go out, go out, go out అని చెప్పడం మనం విన్నాము నిన్న. అట్లాంటిది మనం టీవీలో చూసి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అది చేస్తున్నారు ఇది చేస్తున్నారని బాలకృష్ణ చెప్పడం సినిమా స్క్రిప్ట్ కాదు, డైలాగులు చెప్పేస్తే జనాలు నమ్మేయడానికి. ఇది నిజ జీవితం, ఇది రాజకీయం, ఇది సంక్షేమ బాటలో నడిచే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇందులో ఒకసారి ఉండి మేము బాలకృష్ణ గారిని కూడా welcome చేస్తున్నాం వైఎస్ఆర్సీపీలో కి రమ్మని. ఎందుకంటే మాకు తెలుసు తెలుగుదేశం పార్టీలో ఆయన ఏం చేస్తున్నారు, వాళ్ళ ఇంటి వాళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారో మేము చూస్తున్నాం. కాబట్టి మాకు మా వైఎస్ఆర్సీపీ పార్టీకి మా నాయకుడి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద మాకు నమ్మకం ఉంది. అట్లాంటి నమ్మకం ఉన్న నాయకుడి కింద ఎవరైనా చెయ్యాలి, అంతేగాని దొంగల దగ్గర, దోచుకునే వాళ్ళ దగ్గర, దొరల దగ్గర పనిచేస్తే వాళ్ళకి, పేదవాళ్ళకి ఏం అవసరం అవుతుందో వాళ్ళకి అర్థం కాదు.